ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ 2026లో మన రాశి గురించి ఎలా ఉన్నది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా తెలుసుకోవడం ద్వారా కొన్ని విధమైనటువంటి మనకు ప్రయోజనాలు ఉన్నాయి. అంటే జాతక బలం మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడినప్పుడు మనం జాగ్రత్తలు తీసుకుంటూ ముందు కొనసాగాలి. ఒక ప్రయాణం చేసేటప్పుడు రోడ్డు మీద అనుకూలంగా లేనప్పుడు మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలతో మనం ప్రయాణాన్ని సాగిస్తామో అదేవిధంగా మన జీవితంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలుసుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎక్కువ ప్రమాదం జరగకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అదేవిధంగా అనుకూలమైన సమయం అని తెలిసినప్పుడు మరి కాస్త వేగంగా వెళ్ళినట్లయితే మంచి ఫలితాలను కూడా పొందవచ్చు. రెండు రకాలుగా ఉంటాయి. ప్రజెంట్ మనం చెప్పుకునేవి ఖగోళంలో ఉన్నటువంటి గోచారాన్ని అనుసరించి మన రాశికి ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుంటాం. రెండోది మన వ్యక్తిగత జాతక ప్రభావం కూడా మన మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనం ఈ సంవత్సరం 2026లో మన రాశికి ఎలా ఉందో తెలుసుకుని వాటికి సులభమైన పరిహారాలు ఆచరించి మంచి ఫలితాలు పొందే ప్రయత్నం చేద్దాం. ధనుర్రాశి. ఈ ధనుర్రాశి వారికి వర్తమానంలో అర్ధ అష్టమ శని ప్రభావం ఉన్నది. మరి ఈ రాశి వారికి 2026 ఎలా ఉంటుంది అంటే అర్ధాష్టమ శని ప్రభావం, గురుడు భాగ్య సప్తమ స్థాన సంచారం గురుడు అంచేత వీరికి జూన్ నెల వరకు శ్రమ అయినా కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు పూర్తవుతాయి. అంచేత శ్రమతో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ విషయాలు, ఆర్థికపరమైన విషయాలు, వివాహాది ప్రయత్నాలు, ఉద్యోగం మారే వివాహ విషయాలు, ఇలా ఇటువంటి విషయాలన్నీ కూడా అనుకోకుండా జరిగే అవకాశాలు ఉన్నాయి. వివాహాదులు అవుతాయి, వేరే చోటకి వెళతారు, కాస్త శ్రమ పడవలసిన పరిస్థితి వస్తుంది. పదోన్నతులు వస్తాయి, మళ్ళా టెన్షన్గా ఉద్యోగాలు చేయాలి, కాస్త ఇబ్బంది పడాలి. గృహ నిర్మాణాది ప్రయత్నాలు, క్రయ విక్రయాదుల్లో కాస్త అనుకూలమైన వాతావరణం ఉన్నది. ఉన్నప్పటికీ ఉన్న ధనాన్నంతా వెచ్చించడం, రుణ బాధలు చేయడం, ఇటువంటి సమస్యలు ఉంటాయి. అంటే మంచి జరుగుతూ శ్రమ పడేటువంటి అవకాశాలు జూన్ నెల వరకు ఉన్నాయి.
జూన్ నెల తర్వాత మరింత శ్రమ పడే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారు ముఖ్యమైన వ్యవహారాలని జూన్ లోపలే పూర్తి చేయండి. జూన్ తర్వాత మాత్రం మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కాస్త బెటర్గా మీకు మళ్ళా అక్టోబర్ నవంబర్లో కొంతవరకు అనుకూలమైన పరిస్థితులు కనపడుతున్నాయి. అంచేత మీ యొక్క ప్లానింగ్ అంతా కూడా జూన్, అక్టోబర్, నవంబర్లో ముఖ్యమైన వ్యవహారాలని చేయండి. విద్యార్థులకి ఈ ఒక్క ఇబ్బంది లేదు, ఎక్కువ శ్రమ పడాలి, అనుకున్నంత రాకపోవచ్చు. రాజకీయ పరంగా మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. వృత్తుల పరంగా చూస్తే ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. చాలా శ్రమ పడవలసిన పరిస్థితి కూడా కనపడుతుంది. న్యాయవాదులు అవ్వచ్చు, వైద్యులు అవ్వచ్చు, కళారంగ వారు అవ్వచ్చు, వ్యవసాయదారులు అవ్వచ్చు, వారు చేసేటువంటి చేనేత వృత్తుల వారు అవ్వచ్చు, ఎవరైనప్పటికీ కూడా మీకు ఆర్థికంగా పర్వాలేదు, కానీ శ్రమ అన్నది కూడా ఎక్కువగా ఉండే పరిస్థితులు ఉన్నాయి. ఇంకా వ్యాపార పరంగా అంటారా, నూతనమైన వ్యాపార ప్రయత్నాలు అయితే చేయకూడదు. షేర్స్లో పెట్టుబడి పెట్టేయడం, అలా కొత్త కొత్తవి తెచ్చుకోవడం, కొత్త కొత్త సమస్యలు తెచ్చుకోవడం అనవసరం. ఎంచేత ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. చేత కొత్తగా వృత్తుల్లో పెద్దగా చేయకండి, ఎక్కువ పెట్టుబడులు పెట్టకండి, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్లో గబగబా దూరకండి. సామాన్యంగా చేయడం, సామాన్యంగా ఉండడం చాలా బెటర్. అలా వెళ్ళారా ఇరుక్కుపోతారు, శ్రమ పడతారు. ఆ శ్రమకు మళ్ళా మీకు బయటకు రావాలంటే చాలా ఇబ్బంది పడాలి. అయితే ఇటువంటి పరిస్థితుల్లో మనం ఈ రాశి వారు ఏ విధమైన పరిహారాలు చేస్తే మనకు అనుకూలంగా ఉంటుంది అంటే, పరిహారాల్లో సంఖ్యలు అంటారా, 1, 4, 7 సంఖ్యలు వాడండి, 3 కూడా వాడచ్చు. రంగుల్లో తెలుపు, గోల్డ్ కలర్స్ వాడండి. ఆరాధనలో తప్పనిసరిగా శని భగవానుడిని పూజించండి. నవగ్రహ ప్రదక్షిణ చేయండి. చెట్లు జమ్మి చెట్టు చుట్టూ తిరగచ్చు. దానాల్లో తిలదానం చేయొచ్చు. మరి ప్రదక్షిణ అంటారా, నవగ్రహ ప్రదక్షిణ చేయండి. మరి చిముని బెల్లం కలిపి చిన్న చిన్న ఉండలు చేసి కాకులకి ఆహారం పెట్టచ్చు. అంతేకాకుండా శని భగవానుడైనటువంటి మిత్రుడైన ఆంజనేయ స్వామిని కూడా పూజించవచ్చు. తమలపాకుల దండని ఆంజనేయ స్వామికి వేయండి. సుందరకాండ పారాయణ చేయండి. చిన్న చిన్న హనుమంతుడి శ్లోకం రోజు చదువుకోండి. విజయం మీ వెంట ఉంటుంది. కాస్త నిదానంతో ఉండండి. 2026 మీకు బాగుంటుంది.
మకర రాశి. ఈ మకర రాశి వారికి ఎలా ఉంటుంది 2026 అంటే అత్యద్భుతంగా ఉండేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఏమిటండి మనకి ఇలాగా అనుకుంటాం అన్నట్లయితే ఈ రాశి వారికి శని తృతీయ స్థాన సంచారం చాలా యోగంగా ఉంటుంది. దాంతోపాటు గురుడు సప్తమ స్థాన సంచారంలోకి వస్తాడు ఎప్పుడు జూన్ నెల నుంచి. చేత జూన్ టు డిసెంబర్ ఇటు శని ఇటు గురుడు మిగిలిన గ్రహాల యొక్క బలాన్ని బట్టి వీరికి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ప్రతి పని కూడా తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు. లాస్ట్ 5 ఇయర్స్ కంటే ఈ ఇయర్ చాలా అనుకూలంగా ఉంటుంది. 5 సంవత్సరాల కంటే ఇప్పుడు చెప్పాలంటే. ఎందుచేత గురుడి యొక్క బలం ఒకటి, శని యొక్క బలం కూడా అనుకూలం. లాస్ట్ 7 ఇయర్స్ కూడా ఏలినాడు శని, తర్వాత పెద్దగా ఇప్పుడు ఎదుగో యోగించినప్పటికీ జూపిటర్ యొక్క బలం అనుకూలంగా లేదు. లేకపోవడం ద్వారా అంచేత గురు శనుల యొక్క అనుకూలం ఉండడం ద్వారా జూన్ టు డిసెంబర్ పట్టిందల్లా బంగారం అన్నట్లు అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. విద్యార్థులకు మంచి అవకాశాలు లభిస్తాయి. రాజకీయ నాయకులకి కూడా పదవీ యోగాలు ఉంటాయి. వృత్తుల వారికి కూడా ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్, న్యాయవాదులు, వైద్యులు, కళారంగ వారు, చిత్రసీమ అవ్వచ్చు, ఇలా చేతి వృత్తి పనివారు, సంచార వృత్తులు, కార్మికులకి, కాంట్రాక్ట్స్కి వీళ్ళందరికీ కూడా కాస్త అనుకూలించేటువంటి అవకాశాలు జూన్ టు డిసెంబర్ ఉన్నాయి. అయితే వివాహాది శుభ ప్రయత్నాలు, గృహ నిర్మాణాది ప్రయత్నాలు, ప్లాట్ కొనుక్కోవాలన్నా, ఇలా వ్యాపారంలో నూతనమైన వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలన్నా, ఇటువంటివన్నీ కూడా మీరు జూన్ టు డిసెంబర్ ప్లాన్ చేసుకోండి. తప్పకుండా విజయం సాధించగలుగుతారు. దాంట్లో ఆగస్టు సెప్టెంబర్ నెలలో మరింత ప్రయత్నం చేయండి. తప్పకుండా విజయవంతంగా మీరు ముందుకెడతారు. అప్పటి వరకు కాస్త నిదానంగా ఉండండి. అన్నీ కూడా కలిసి వచ్చేటట్లుగా ఉంటాయి. ఆర్థికంగా బాగుంటుంది, ముందుకు వెళ్ళేటట్లుగా ఉంటాయి. సంబంధం కుదిరిపోతున్నట్టుంటుంది కానీ కుదరదు. గృహ నిర్మాణాదులు నచ్చుతాయి కానీ అవ్వవు. ఇలా కొంచెం కొంచెం ఆటంకాలు రావడానికి జూన్ నెల వరకు ఉన్నాయి. ఇటువంటి ఆటంకాలంటే పోవడానికి, విద్యార్థులకు కాస్త బెటర్ రావడానికి, అలాగే అన్ని రంగాల్లో కూడా కాస్త అనుకూలమైన ఫలితాలు రావాలి అంటే ఖచ్చితంగా గురువారం నాడు మీరు స్వీట్స్ను పంచిపెట్టాలి. ఆవు నేతితో కూడిన దీపాలని పెట్టాలి దేవాలయాల్లో. రావి చెట్టు దగ్గర పెట్టచ్చు, దేవాలయాల్లో పెట్టచ్చు. గురు చరిత్ర, దత్తాత్రేయ చరిత్రలు చదువుకోవాలి. దత్తాత్రేయ చరిత్ర చదవండి, అత్యద్భుతంగా ఉంటుంది. లేదండి ఇవన్నీ కష్టం అంటారా, దక్షిణామూర్తి స్తోత్రం వినండి.
కాలభైరవాష్టకం రోజు చదవండి, శివ దర్శనం చేయండి, శివక్షేత్రాలను దర్శించండి, దగ్గరున్నటువంటి పంచారామాల్లో క్షేత్రాలను దర్శించండి. ఈ విధంగా శివాలయం, శివారాధన, ఆవునేతితో దీపాలు, దత్తాత్రేయుడి యొక్క చరిత్రలు, గురువారం నాడు శనగలు శనగపప్పు దానం చేస్తూ ఉండడం, స్వీట్స్ పంచిపెడుతూ ఉండడం, ఇటువంటివన్నీ మీరు చేయడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. తప్పనిసరిగా విశేషమైనటువంటి ఫలితాలతో ఇబ్బందులు లేకుండా ఉంటారు. మీ ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా డిసెంబర్ నుంచి ఉంటాయి. సంఖ్యల్లో ఎక్కువగా 6, 8 వాడండి. రంగుల్లో లైట్ బ్లూ కలర్, తెలుపు వాడండి. మంచి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.